మనం చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో ఏదైతే ప్రజెంట్ అసెంబ్లీ అయితే సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఇందులో revanth reddy గారు సూపర్ స్పీచ్ వచ్చే స్పీచ్ స్పీచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలుగు రాష్ట్రాల్లో ఒకే పేరుపై యూనివర్సిటీలు, సంస్థలు ఉంటే పరిపాలనా పరమైన సమస్యలు ఉత్పన్నమయ్యాయని అవకాశం ఉందని telangana cm revanth reddy అన్నారు. దాన్ని పరిష్కరించేందుకే రాష్ట్రంలోని యూనివర్సిటీలు, సంస్థలకు తెలంగాణకు సంబంధించిన పేర్లు పెడుతున్నామని చెప్పారు. శాసనసభలో ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్, తెలుగు వర్సిటీ పేర్లు మార్పు తదితర బిల్లు ప్రవేశపెట్టిన నేపథ్యంలో సీఎం మాట్లాడారు. చర్లపల్లి రైల్వే స్టేషన్కు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించినట్లయితే చెప్పారనమాట. ఇక తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అనేక యూనివర్సిటీలకు పేర్లు మార్చుకున్నాం. పరిపాలనా సౌలభ్యం కోసమే కొన్ని వర్సిటీలకు ప్రొఫెసర్ జయశంకర్, కొండా లక్ష్మణ బాపూజీ, పివి నరసింహారావు, కాళోజీ నారాయణరావు పేర్లు పెట్టుకున్నాం. అదే ఒరవడిలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెడుతున్నాం. తెలంగాణ సమాజానికి ఆయన ఎంతో సేవ చేశారు. గోల్కొండ పత్రికకు సురవరం నడిపారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాడారు. పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్చడం ఎవరికీ వ్యతిరేకం కాదు. దివంగత మాజీ సీఎం రోసయ్య ఆర్యవైశ్య సమాజం పట్ల ప్రభుత్వానికి అపారమైన గౌరవం, నమ్మకం, విశ్వాసం కూడా ఉంది. కులం, మతం పేరుతో రాజకీయ ప్రయోజనాలు పొందాలనుకోవడం సరికాదు. చర్లపల్లి రైల్వే టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్కు లేఖ రాస్తా. దేశం కోసం ఆయన చేసిన త్యాగాలను కూడా గుర్తు చేసుకుందాం. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకురా తీసుకురావాలని కిషన్ రెడ్డి, బండి సంజయ్లను అయితే కోరుతున్నా. నేచర్ క్యూర్ ఆసుపత్రి కూడా రోసయ్య అయితే పేరు పెట్టాలనుకుంటున్నాం. బల్కంపేట బల్కంపేటలోని నేచర్ క్యూర్ ఆసుపత్రికి రోసయ్య పేరు పెడతాం. ఆయన సుదీర్ఘ అనుభవం గల నేత, గవర్నర్గా, సీఎంగా ఎన్నో సేవలు అందించారు. నేచర్ క్యూర్ ఆసుపత్రి సమీపంలో రోసయ్య విగ్రహం నెలకొల్పి అధికారికంగా జయంతి, వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ఈయన అసెంబ్లీలో సూపర్ స్పీచ్ ఇచ్చి స్పీచ్ ఇచ్చి తెలంగాణ సమాజానికి సంబంధించి తెలంగాణకు సంబంధించిన సో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.